అందరికీ నమస్తే అండి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు దర్యాప్తు ముగిసిందంట. ఇంకా దర్యాప్తు ఏమీ చేయాల్సిన అవసరం లేదంట. ఈ విషయాన్ని సాక్షాత్తు కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకు చెప్పింది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు దర్యాప్తు పూర్తయిపోయింది, ఇంకా తదుపరి దర్యాప్తు అవసరం లేదు, క్లోజర్ రిపోర్ట్ కూడా రెడీగా ఉంది, మీరేమైనా అవసరం అంటే మళ్ళీ దర్యాప్తు చేయమంటే చేస్తాం తప్ప ప్రస్తుతానికి ఇంకా దర్యాప్తు అవసరం లేదు అని సుప్రీంకోర్టుకు సిబిఐ చెప్పింది. ఎందుకు చెప్పిందంటే, తెలంగాణ హైకోర్టు గతంలో వైఎస్ అవినాష్ రెడ్డి గారికి బెయిల్ మంజూరు చేసింది. ఎప్పుడు దాదాపుగా ఏడాదిన్నర కిందట. ఆ బెయిల్ రద్దు చేయాలని సుప్రీంకోర్టులో సునీతారెడ్డి గారు ఎప్పుడో పిటిషన్ వేశారు. ఇదేమి కొత్త పిటిషన్ కాదు. ఆ పిటిషన్ విచారణ సందర్భంగా ఈరోజు సుప్రీంకోర్టు సిబిఐ ఒపీనియన్ తీసుకుంది. అంటే గతంలో వాయిదాకు ముందు అడిగింది. సో ఈరోజు అందిన సమాచారం ప్రకారం సిబిఐ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన అఫిడవిట్ ప్రకారం ఏమిటంటే, ఇంకా ఈ కేసు దర్యాప్తు అవసరం లేదు, దర్యాప్తు దర్యాప్తు ముగిసిపోయింది, అరెస్టులు కూడా జరిగాయి, క్లోజర్ రిపోర్ట్ కూడా రెడీగా ఉంది అని చెప్పింది. కొంచెం ఇది చదివిన తర్వాత నాకు ఆశ్చర్యకరం అనిపించింది. ఎందుకంటే హత్య కేసులో ప్రధాన నిందితు నిందితుడిగా ప్రధానమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి అవినాష్ రెడ్డి గారు. అవినాష్ రెడ్డి గారికి ముందస్తు బెయిల్ మీద ఉన్నారు. ఆయన్ను సిబిఐ మూడు సార్లు విచారణకు పిలిపించింది. రెండు వేల ఇరవై మూడు మే నెలలో, మే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో నాటకీయ పరిణామాలు జరిగాయి. మీకు గుర్తుండే ఉంటుంది, మీకు గుర్తుందో లేదో పక్కన పక్కన క్లిప్పింగ్స్ కూడా చూడొచ్చు. రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో సిబిఐ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి కడప వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అప్పుడు అవినాష్ రెడ్డి గారి మదర్కి ఆరోగ్యం బాగాలేదని చెప్పి అత్యవసరంగా ఎమర్జెన్సీ అని చెప్పి కర్నూలు హాస్పిటల్కి తీసుకొచ్చారు. నిజానికి సాధారణంగా అంతంత పెద్ద ఫ్యామిలీస్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే ఎక్కడికి తీసుకెళ్తారు? చెన్నై కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ తీసుకువెళ్తారు. కానీ అప్పుడు అనూహ్యంగా కర్నూలు తీసుకొచ్చారు. కర్నూలు ఎందుకు తీసుకొచ్చారంటే అక్కడ సైన్యం రెడీగా కాపు కాసి ఉంది. ఆ తర్వాత ఒక మూడు రోజుల పాటు అవినాష్ రెడ్డి గారు అక్కడే ఉన్నారు. ఒకసారి గుర్తు చేసుకోండి, అప్పుడు మే రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో అవినాష్ రెడ్డి గారు హాస్పిటల్లోనే ఉన్నారు. హాస్పిటల్ చుట్టూ ఒక మూడు మూడు నాలుగు వందల మంది వైసీపీ కార్యకర్తలు, అవినాష్ రెడ్డి గారి అనుచరులు ఉన్నారు. సిబిఐ అధికారులు అతన్ని అరెస్ట్ చేయడానికి హాస్పిటల్ వరకు వెళ్ళి వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఆ తర్వాత అవినాష్ రెడ్డి గారికి ముందస్తు బెయిల్ వచ్చేసింది, హైకోర్టు బెయిల్ ఇచ్చేసింది. అప్పటి నుంచి కేసు విచారణ ముందుకు జరగలేదు. దాదాపుగా రెండు రెండేళ్లకు పైబడి ఇది జరిగింది. అంటే ఇక్కడ మనం ప్రాథమికంగా కానీ పూర్తి స్థాయిలో మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఒకటి, అవినాష్ రెడ్డి గారి అరెస్టు సిబిఐ చేయాలనుకున్నా చేయలేదు. రెండు, అవినాష్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో సిబిఐ విచారణకు హాజరవ్వలేదు.
కదా. అత్యంత అవినాష్ రెడ్డి గారి చుట్టుపక్కల అవినాష్ రెడ్డి గారి తండ్రి అరెస్ట్ అయ్యారు, అవినాష్ రెడ్డి గారి ప్రధాన అనుచరుడిగా ఉన్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, అవినాష్ రెడ్డి గారి సన్నిహితులందరూ అరెస్ట్ అయ్యారు. ఈ కేసుకు ముందు అంటే ఆ రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనో తేదీన వివేకానంద రెడ్డి గారు చనిపోవడానికి ముందు నెల రోజుల పాటు వీళ్ళు వేసిన ప్రతి స్కెచ్, వీళ్ళు పెట్టిన మీటింగు, వీళ్ళు మాట్లాడిన కాల్స్, వీళ్ళు కలిసిన లొకేషన్స్ అన్నీ సిబిఐ ట్రేస్ చేసింది. వాటన్నింటిలో కూడా అవినాష్ రెడ్డి గారికి లింక్స్ ఉన్నాయని బయటపడింది. అంటే ఈ కేసులో అవినాష్ రెడ్డి గారి పాత్ర స్పష్టం, కేవలం అనుమానాలు మాత్రమే కాదు, ఆనవాళ్ళు ఉన్నాయి, ఆధారాలు కూడా ఉన్నాయి. అయినా అవినాష్ రెడ్డి గారి జోలికి వెళ్ళాల. తీరా ఇప్పుడు వచ్చేసరికి అవినాష్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయండి అని చెప్పి సునీత రెడ్డి గారు కోర్టులో పిటిషన్ వేస్తే సిబిఐ చాలా ఈజీగా తేల్చి చెప్పేసింది, ఇంకా కేసు విచారణ అవసరం లేదు, దర్యాప్తు పూర్తయింది అని. అంటే అవినాష్ రెడ్డి గారి పాత్ర ఇంకా తేలలేదు, అస్పష్టంగానే ఉంది, అసంపూర్ణంగానే ఉంది. అంటే అవినాష్ రెడ్డి గారు ఈ కేసులో సేఫ్, ఇంకా ఆయన జోలికి ఎవరు వెళ్ళరు. కానీ ఆయన నిందితులను కలిశారు, ఆయన నిందితులతో మాట్లాడారు. ఆ రోజు అర్ధరాత్రి రెండు, రెండున్నర, మూడు ఆ టైంలో వాళ్ళ ఇంట్లో మీటింగులు జరిగాయి, ఆయన ఫోన్ కాల్స్ కూడా మాట్లాడారు. ఇవన్నీ సిబిఐ చెప్పింది. చెప్పిన సిబిఐ ఆయన దగ్గరికి మాత్రం వెళ్ళలేదు. సో మరి ఎలా దర్యాప్తు ముగిసినట్టు? అంటే మన దేశంలో వ్యవస్థలు ఎంత బలహీనంగా ఉన్నాయి అనేదానికి ఇది ఉదాహరణ. మన దేశంలో వ్యవస్థల్ని ఎంతగా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అనడానికి ఇది ఉదాహరణ. ఒకవైపు సీఎం చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తారు, ఈ మధ్య ప్రతిరోజు ఆయన ఏదో ఒక సందర్భంలో చెప్తూనే ఉన్నారు, వివేకానంద రెడ్డి గారిని వాళ్ళకు వాళ్ళే చంపుకొని నేను చంపేశానని చెప్పి ప్రచారం చేశారు, దాన్ని నేను అప్పట్లో తిప్పికొట్టలేకపోయాము, వాళ్ళు అంతగా ఫేక్ ప్రచారాలు చేస్తారని చెప్పారు. మరి ఈ కేసులో ఎక్కువ బాధ్యత తీసుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే ఘటన జరిగిన తర్వాత ఫస్ట్ ఆరోపణలు ఎదుర్కొన్న తనే కాబట్టి. తన చేతిలో గొడ్డలు పెట్టి, తన కుమారుడి చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర అని రాశారు వైసీపీ మీడియా సాక్షిలో. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆరోపణలు చేశారు చంద్రబాబు గారి పనే అని, అవినాష్ రెడ్డి గారు స్వయంగా ఆరోపణలు చేశారు చంద్రబాబు గారి పనే అని. మరి కేసులో చంద్రబాబు గారు ఎందుకు పైకి మాట్లాడుతున్నారు కానీ ఎందుకని దర్యాప్తు పూర్తిగా అయ్యేలాగా కేంద్ర హోంశాఖ మీద ఒత్తిడి ఎందుకు తీసుకురావట్లా? ఈ కేసులో వాస్తవాలు ఏమిటో ఎందుకని బయట పెట్టట్లా? కాంప్రమైజ్ అయిపోయారా? రాజీ కుదిరిపోయిందా? ఓన్లీ పొలిటికల్ పబ్లిసిటీకి మాత్రమే దీన్ని వాడుకుంటారా? సునీత రెడ్డి గారికి న్యాయం చేయడానికి, అవినా వివేకానంద రెడ్డి గారి కేసులో నూటికి నూరు శాతం న్యాయం చేయడానికి ఈ కేసును వాడుకోరా? ఒక్కసారి ఆలోచించాలి. అసంపూర్ణంగా, అస్పష్టంగా దర్యాప్తు పూర్తి కాలేదు అనడానికి అనేక సంఘటనలు మన కళ్ళ ముందే జరిగాయి. సర్లే, ప్రభుత్వం అధికారంలోకి మారిన తర్వాత, అప్పుడంటే వైసీపీ అధికారంలో ఉంది, అవినాష్ రెడ్డి గారు అధికార పార్టీ ఎంపీగా ఉన్నారు, పైగా వాళ్ళకి బీజేపీ వాళ్ళకి మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి సిబిఐ మీద ఒత్తిళ్ళు ఉంటాయిలే అనుకోవచ్చు. కానీ పద్నాలుగు నెలల కిందట కూటమి పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆ బాధ్యత తీసుకోవాలిగా.
కేంద్రంలో కూడా వీళ్ళే భాగస్వాములుగా ఉన్నారుగా. మరి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆ కేసులో వాస్తవాలు ఏమిటో తెలియజెప్పాల్సిన అవసరం ఉందిగా, ఎందుకని తెలియజేయట్లా? కాంప్రమైజ్ అయిపోయారేమో. కొన్ని కొన్ని విషయాలు నేను తరచూ చెప్తుంటాను కదా, షిరిడి సాయి విషయం కానీ, ఇండోసల్ విషయం కానీ, మేఘ విషయంలో కానీ, అలాగే ఇంకా కొన్ని భూ కేటాయింపుల విషయంలో కానీ కొన్ని కొన్ని పెద్ద పెద్ద అంశాల్లో కాంప్రమైజ్ అయిపోయారు. అందులో భాగంగా దీని ఈ విషయంలో కూడా కాంప్రమైజ్ అయిపోయారేమో మేబీ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా. Thank you.